నమస్తే, welcome to A B P Desam. అసలే అధికారం లేదు, ఆ పైన అవినీతి ఆరోపణలు, తాజాగా అరెస్టులు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఒక్కొక్కరిగా సీనియర్ నేతలు, నమ్ముకున్న నేతలు, నా అనుకున్న నేతలు కాంగ్రెస్ పార్టీపై వెళ్తున్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎన్నడూ లేనంతగా ఒక క్లిష్ట పరిస్థితిని అయితే తెలంగాణలో ఎదుర్కొన్నట్టు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అవసరం లేకున్నా కానీ congress party నాయకుల్ని ఆహ్వానించారు, పార్టీలోకి రప్పించుకున్నారు, అటు నుంచి ఇటు లాగే ప్రయత్నం చేశారు. ఇప్పుడు సీన్ రివర్స్ అన్నట్టుగా కూడా ఇటు నుంచి అటు గోడ దూకుతున్నారు వేగంగా. ముఖ్యంగా కేకే లాంటి సీనియర్ నేతలు, కేకే అంటే KCR కి ఏ సమావేశం జరిగినా పక్కనే ఉంటారు, ఆయన గైడ్ చేస్తుంటారు, సలహాలు ఇస్తుంటారు, నమ్మిన వ్యక్తి. అలాంటి కేకే కూడా రేపో మాపో congress party తీర్థం పుచ్చుకొనున్నారు. కేకే కుమార్తె విజయలక్ష్మి కూడా హైదరాబాద్ మేయర్, ఆవిడ కూడా ఈ నెల ముప్పయో తేదీన పార్టీలో చేరబోతున్నారు. ఇప్పటికే సీనియర్ నేత కడియం శ్రీహరి కూడా congress party తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరోపక్క కడియం కుమార్తె కావ్య కూడా సీటు ఇచ్చినప్పటికి కూడా సీటు నాకు వద్దంటూ, ఎంపీ సీటు నేను పోటీ చేయను బీఆర్ఎస్ నుంచి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీలో రేపో మాపో ఎంపీగా పోటీ పడబోతున్నారు, బరిలోకి దిగబోతున్నారు. ఇదిలా చూస్తే ఒక్కొక్కరిగా దానం నాగేందర్, అంతకుముందు బొంతు రామ్మోహన్, ఇలా వరుసగా బీఆర్ఎస్ పార్టీ నుంచి congress party వైపు వెళ్లే వారి సంఖ్య ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఈ తప్పిదాలకు కారణం ఏంటి? బీఆర్ఎస్ పార్టీ స్వయంకృత అపరాధమే ఈరోజు ఇంతమంది నాయకులు వరుసగా క్యూ కట్టడానికి congress party వైపు కారణమవుతుందా అంటే అవుననే సమాధానం ఇస్తుంది. మొదటి నుంచి కూడా congress party అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని విమర్శలు చేశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇదంతా కూడా కొంతకాలం ఉండే ప్రభుత్వమే, కొంతకాలంలో కూలిపోతుంది, కొద్ది నెలల్లో ఈ పార్టీ కూలిపోతుంది, ప్రభుత్వం కూలిపోబోతుంది అని చెప్పి కూడా విమర్శలు చేశారు. అయితే ఆ విమర్శల్ని congress party సీరియస్గా తీసుకుని వారిని ఎవరైతే ఈరోజు విమర్శలు చేశారో ఏకంగా కడియం శ్రీహరి లాంటి నేతల్నే ఆ పార్టీలోకి రప్పించే ప్రయత్నం చేసిందంటే ఒక రకంగా congress party అవలంబిస్తున్న రాజకీయ వ్యూహానికి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. దీనికి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన వ్యూహాత్మక తప్పిదాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటే, మొదటిది, congress party అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా KCR గతంలో ఉన్నంత స్పీడ్ ఎక్కడ కూడా కనిపించడం లేదు. అంటే రెండు మూడు బహిరంగ సభలు, కొన్నిసార్లు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, ఇవి తప్ప గట్టిగా కౌంటర్ ఇవ్వడం, అధికారం చేపట్టిన congress party లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం చేయడం, లేదంటే తమపై వస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవినీతి ఆరోపణల విషయంలో KCR తనదైన స్టైల్లో విమర్శలు చేయడం కానీ, ఇప్పుడున్న అధికార పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేయడంలో మాత్రం ఒక రకంగా విఫలమయ్యారని చెప్పవచ్చు. అంటే హరీష్ రావు మాట్లాడుతున్నారు, KTR మాట్లాడుతున్నారు, వీరు మినహా KCR తన స్టైల్లో వచ్చి ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక రకంగా చెప్పాలంటే కాస్త వెనకడుగు వేసినట్టుగా KCR ఈ గత కొంతకాలంగా కనిపిస్తోంది. మరొక కారణం కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి congress party ప్రతిపక్షంగా ఉన్నప్పటి నుంచి కూడా ఆరోపణలు చేస్తూనే ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ పాయింట్ ప్రజెంట్ చేయడం కానీ, అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి జరిగిన పరిస్థితి ప్రజలకు ముందు కానీ మీడియా ముందు కానీ వివరించే ప్రయత్నం చేసింది. అసెంబ్లీలో ఎండగట్టే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ దాన్ని సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేసినా కానీ అదొక మచ్చలాగానే కనిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీకి. అదొక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే అవినీతి మచ్చ అనేది ఆ పార్టీకి స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని ఎక్కడ కూడా సరిదిద్దే ప్రయత్నం కానీ, ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం కానీ ఎక్కడ కూడా జరగలేదు. అది కూడా అంతంత మాత్రమే చెప్పవచ్చు. మరొక ప్రధాన కారణం కవిత అరెస్టు. కవిత అరెస్టు విషయానికి వచ్చేసరికి ఎవరు ఊహించలేదు. గత ఎన్నికల్లో ముందు కవితను అరెస్ట్ చేస్తారన్నారు, కానీ కేవలం అది మాటల వరకే సరిపోయింది. తాజాగా కవితను అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆమె పాత్ర కీలకంగా ఉంది, ఆమె సూత్రధారి అని చెప్పడం కూడా కొంత ఆ పార్టీకి ఒక మచ్చలా కనిపించింది. తన సొంత కూతురు అరెస్ట్ అయినప్పటికీ కూడా KCR ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి మాట్లాడడం, ఈ వ్యవహారంలో బీజేపీ పాత్ర గురించి కానీ, లేదంటే కాంగ్రెస్ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ, తన కూతురు వ్యవహారంలో ఏం జరిగింది, కవిత నిజంగా తప్పు చేశారా, లేదంటే ఎక్కడ ఇరికించారు, రాజకీయంగా కుట్ర ఎక్కడ జరుగుతుందనే విషయాల్లో తనదైన స్టైల్లో ఖండించిన పరిస్థితి ఎక్కడ కూడా KCR కనిపించలేదు. మరొక ప్రధాన అంశం తాజాగా జరుగుతుంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే నేను చెప్పిన దాదాపు ఈ మూడు నాలుగు కారణాలు ఒక ఎత్తు అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక కీలకంగా కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు కొన్ని వార్తలు వస్తున్నాయి, చాలా చోట్ల కొన్ని పత్రికల్లో కూడా రాస్తున్నారు, KTR ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ఉండబోతుందని కూడా కొంతమంది బహిరంగంగా చెప్పేస్తున్నారు. ఈ నేపథ్యంలో తప్పని పరిస్థితుల్లో ఇంకా సొంత గూటికి వెళ్ళిపోవడమే బెటర్ అనుకున్న ఎప్పుడైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో congress party నుంచి బీఆర్ఎస్లోకి వచ్చారో ఆ నేతలంతా కూడా తిరిగి మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు, సమ సొంత గూటికి చేరిపోతున్నారు. కేకే లాంటి సీనియర్ నేతలు కూడా తాను చచ్చిపోయేది చివరి కాంగ్రెస్లోనే, తన చావు అనేది కాంగ్రెస్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆయన కూడా రేపు మాపు వెళ్ళబోతున్నారు. ఇలా ఈ వ్యవహారాలన్నీ కూడా ఈరోజు బీఆర్ఎస్కి కోలుకోలేని దెబ్బ కొట్టాయి. నాయకులు ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీకి వైపు వెళ్ళడానికి ఒక కారణం అవుతున్నాయి. మీకేమనిపిస్తుంది? ఇప్పుడున్న వలసలు చూస్తే ఏమనిపిస్తుంది? గతంలో congress party నుంచి ఏ విధంగా KCR తమ పార్టీలోకి నేతలను లాగేశారో అదేవిధంగా తిరిగి వాళ్ళని congress party సొంత గూటికి తీసుకెళ్తుందా? ఎలా అనిపిస్తుంది తెలంగాణ రాజకీయాలు చూస్తే? తాజాగా KTR ఒక ఫిట్ చేశారు, నూతనంగా కొత్త నాయకులను తీసుకొస్తాము, ఇంకా బీఆర్ఎస్ పార్టీని మరింతగా ఒక అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తాము, యువతకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. అలాంటిది అది సాధ్యమయ్యే పనైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకేమనిపిస్తుంది తెలంగాణ రాజకీయాలపై? ముఖ్యంగా పార్టీ మారడం, కీలక నేతలు కూడా పార్టీలు మారడం, పదవులు ఇచ్చిన నేతలు కూడా పదవులు వదులుకుని ముందుకు వెళ్ళడం, టికెట్ ఇచ్చినప్పటికి కూడా టికెట్ మాకొద్దంటూ కూడా కాంగ్రెస్ వైపు వెళ్ళడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో చెప్పొచ్చు. శేషు, ABP Desam, హైదరాబాద్.